హాయ్ అండి, చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం కదండి.
Two tablespoon.
ఇప్పుడు ఆవాలు, మినపప్పు, జీరా, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం కూడా వేసేసుకుని ఈ విధంగా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసేసుకుందాం. వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు పులిహోరకి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. వేసుకుని మరొకసారి ఇలా కలుపుకుందాం. కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న రైస్ కూడా వేసేసుకుందాం. వేసుకుని ఈ విధంగా కలిపేసుకుందాం. రెడీ అయిపోయిందండి పులిహోర, చింతపండు పులిహోర. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.